హాయ్, హలో, నమస్తే, welcome back to SR studio. ఇప్పుడు మనము ఈ వ్యక్తి గురించి, ఇగో కనిపిస్తుండు కదా ఖాన్ బాబా, ఈ వ్యక్తి గురించి, ఇద్దరు గురించి అయితే మనము ఈరోజు మాట్లాడుకుందాం. విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ వ్యక్తి కనిపిస్తుండు కదా, ఎంత దొగ్లేగాడంటే ముస్లింలని అడ్డం పెట్టుకొని పాపము వారి దగ్గర నుంచి డబ్బులు మొత్తం దొబ్బేసుకొని రాజకీయంలోకి వచ్చిన వ్యక్తి ఈ వ్యక్తి. ఇగో కనిపిస్తుందా చూడండి, ఇగో ఈ వ్యక్తి. అండ్ తర్వాత ఇగో ఈ వ్యక్తి, ఇద్దరు వచ్చినారన్నమాట రాజకీయంలోకి. ఈ వ్యక్తి మీకు అందరు తెలుసు, ఒకప్పుడు రాముణ్ణి కించపరిచే విధంగా మాట్లాడిండు. ఇప్పుడు ఈయన వచ్చిండు అన్నమాట. ఈయన కూడా మస్తు మాట్లాడిండు. ఈయన తక్కువడేం కాదు, ఈయన ఈ మహాత్మా గాంధీ తక్కువడు కాదు. ఈయన గురించి ఈరోజు మనము మాట్లాడుకుందాం. విషయం ఏంటంటే, ఈ పెద్ద మనిషి రాజకీయంలోకి వచ్చిండు. ఎట్లా వచ్చిండు? రేపులు చేసుకుంటా, అమ్మాయిలను ఏడిపించుకుంటా, క్రిమినల్ కేసులు ఉన్నాయి ఈ పెద్ద మనిషి మీద. ఎన్ని క్రిమినల్ కేసులు ఉన్నాయి అంటే 20 కేసులు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కాదు, 20 క్రిమినల్ కేసులు ఉన్నాయి. దాంట్లో రేప్ కేసులు ఉన్నాయి, చిన్నపిల్లలని రేప్ కేసులు కూడా ఉన్నాయి ఆయన పైన. ఆయనని ఇగో ఈ పెద్ద మనిషి పార్టీలోకి జాయిన్ చేసుకుండు. అది ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషికి ఇట్లా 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 సెల్యూట్ కొట్టాల. ఈ పెద్ద మనిషి కనిపిస్తుంది కదా ఈయనకి. ఈయన అసలు ఈయన ప్లాన్ ఏంది? ఈ స్టార్టింగ్లో ఏం చేసిండు అంటే పెద్ద మనిషి పాలిస్తీన్ పాలిస్తీన్ జిందాబాద్ అనుకుంటా రోడ్ల మీదకి వచ్చి నొల్లులు నొల్లులు క్రియేట్ చేసి ముస్లిం వాళ్ళని రెచ్చగొట్టి, ఆ ఇన్స్టాలో పోస్టులు పెట్టి, ఫోన్పే గూగుల్ పేలు పెట్టి పాలిస్తీన్ని అడ్డం పెట్టుకొని దోచుకురు కొన్ని కోట్లు కోట్లు. అర్థమైందా? ఫోన్పేలు గూగుల్ పేలు, నేను పాలిస్తీన్కి డబ్బులు పంపిస్తా, నా స్కానర్కి డబ్బులు కొట్టుర్రి, ముస్లిం వాళ్ళ ముస్లింలకి ఆడ కష్టాలు వచ్చినాయి, ముస్లింల పైన జులుం జరుగుతుంది, అంటే అదే అన్యాయం జరుగుతుంది, మీరందరూ సపోర్ట్ ఇవ్వాలా, ఇండియన్ ముస్లిమ్స్ అందరు సపోర్ట్ ఇవ్వాలా అని డబ్బులు దెంగేసిండు అనమాట ముస్లింల దగ్గర నుంచి. అమాయక ముస్లిం వాళ్ళు పాపం వాళ్ళు మస్తు ఇక ఏం చేస్తారు, వాళ్ళకు ఇక మతం అంటే ఇష్టము, మొహమ్మద్ అంటే చాలా ఇష్టం పాపం వాళ్ళకి. ఏం చేస్తారు, ఈ పెద్ద మనిషికి డబ్బులు కొట్టేసారు అన్నమాట. కొన్ని కోట్లు కోట్లు కొట్టేరు, మజాక్ కాదు. పాపం వాడు ముస్లిం పాపము వాడు నాలుగు పంచర్లు వేసుకుంటాడు, ఆటోలు నడిపించుకుంటారు. పాపం తిప్పి కొడితే పాపం వానికి రోజుకు 1000 రూపాయలు కూడా రావు, దీనికి 500 వేస్తారు. ఇక తిననీకి ఇంట్లో అన్నం ఉండదు, పిల్లలు 10 10 మంది ఉంటారు, అది మొత్తం వదిలేయాలి. ఫలిస్తున్న వాళ్ళు కావాలి మనకి. ఫలిస్తున్న వాళ్ళ ఫలిస్తీన్లో ఏం జరుగుతుంది, చిన్న పిల్లలను చంపేస్తారు కదా, వాళ్ళ మనం కాపాడుకోవాలి. ఈడ పిల్లల పోనీ బాంబులు వేయని ఇట్లా వేరే వాళ్ళ మీద, గుడ్ల పైన బాంబులు వేయని, రోడ్ల మీద వచ్చి జరగని, గంజాయిలు తాక్కుంటా వీళ్ళకి ఏం టెన్షన్ లేదు. కానీ పాలస్తీన్లో ఉన్న చిన్నపిల్లలు ముస్లిం వాళ్ళకి ఏమైనా అయితే మాత్రం ఈడ అల్ల కొల్లాలం. ఇక ఇది సెంటిమెంట్. ముస్లిం వాళ్ళు పాపం వాళ్ళు కరిగిపోతారు, మొహమ్మద్ అంటే కరిగిపోతారు, అల్లా అంటే కరిగిపోతారు, పాపం వాళ్ళదేం తప్పు లేదు. ఇగో ఇసుంటి వాళ్ళు ముస్లిం వాళ్ళు ఉంటారా, దోకా దోకా చేసేటోళ్ళు. ఇదంతా ముస్లిం వాళ్ళు కూడా గమనించాలా. ఇలాంటి నా కొడుకులని సపోర్ట్ ఇచ్చిరా అనుకో సంఘం ఆగిపోతారు. మీ దగ్గర నుంచి డబ్బులు మొత్తం దొబ్బేసిండు. పాలస్తీన్ని అడ్డం పెట్టుకొని కోట్లు కోట్లు దొబ్బేసి ఇప్పుడు రాజకీయాలకు వచ్చిండు. ఈ మహాత్మా గాంధీ చేంజ్ చేసుకుండు. ఇద్దరు గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. చూడండి ఒకసారి మీరే, నేను ఒక వీడియో ప్లే చేస్తా. ఈ అద్దాలు పెట్టుకున్న వ్యక్తి పేరైతే నాకు తెలియదు, సారీ, ఎవరు ఏమనుకోద్దు. ఈయన ఏమంటాడో మీరే వినండి, ఓకేనా?
దాదాపుగా
ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు సీరియల్ అఫెండర్ సల్మాన్ ఖాన్ ను పార్టీలో చేర్చుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
టోలీచౌకి ప్రాంతానికి చెందిన సల్మాన్ ఖాన్. వాస్తవానికి సల్మాన్ ఖాన్ కి కేసులేమి పెద్ద కొత్త కాదు. ఇప్పుడు 25 వరకు చూసుకుంటే ఆయన మీద దాదాపుగా 25 కేసులు నమోదై ఉన్నాయి. ఇందులో దౌర్జన్యాలకు పాల్పడేవి, డొమ్మీ కేసులు, ఆడవాళ్ళను వేధించే కేసులు, పోలీసులకు విధులకు ఆటంకం కలిగించిన కేసులు, అంటే ఇళ్లలోకి చొరబడడం, దాడులకు పాల్పడడం, డబ్బులు డిమాండ్ చేయడం, ఎక్సవాళ్ల పైన లైంగిక వేధింపులకు పాల్పడిన కేసులు.
మోడీ చేతికి అధికార పగ్గాలు పోతే ఆ జూబ్లీ ప్రజలు నష్టపోయి ఎన్నికల.
చూసిరు కదా, నేను చెప్పకోసలేదు. ఎన్నో కేసులు ఉన్న వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీలో ఎట్లా చేంజ్ చేసుకుంటారు? బీఆర్ఎస్లో ఉన్న హిందువులా చెప్తున్నా, ఆలోచించుకోండి. క్రిమినల్ని మీరు బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకొని వస్తే మీరు ఓట్లేస్తారా? ఈ నా కొడుకుని ఓట్లేసి గెలిపిస్తారా? రేపిస్ట్ నా కొడుకుని ఓటేసి గెలిపిస్తారా? ఇదా మీరు ఇస్తున్న సమాజానికి ఇస్తున్న మెసేజ్? బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తున్న మెసేజ్ ఇదా? ఇసుంటోళ్ళక మీరు ఓట్లేసేది? రేపులు చేసేటోళ్ళక మీరు ఓట్లేసేది? అనేక ముస్లిముల దగ్గర దోచుకొని తిన్నోళ్ళక మీరు ఓట్లేసేది? ఫలిస్తీన్ అడ్డం పెట్టుకొని దోచుకొని తినేటోళ్ళక మీరు ఓట్లేసేది? సిగ్గుందా మీకు? సిగ్గుందా అని అడుగుతున్నా. ఇంకా ఎన్ని రోజులు పోయి వీడేమంటాడు, 15 నిమిషాలు టైం ఇస్తే హిందువులను లేపేస్తా అంటాడు, ఓఏసీ అన్నట్టు తిరగా అంటాడు ఏడుగుటాగా. వీనికే మనం ఓట్లు వేసేది? సిగ్గు తెచ్చుకోండి భయ్, సిగ్గు తెచ్చుకోండి. ఇంకెన్ని రోజులు, ఎన్ని రోజులు ఇంకా నిద్రపోతూ ఉంటారు మీరు? మారారా? మీ పైన దాడి జరిగేదాకా మారారా? సిగ్గు చేసుకోరా? నాకు అర్థం కాదు. ఇది రేప్ కేసులు ఉన్నాయా అని మీద వానికి ఎట్లా చేంజ్ చేసుకోరా నాకు ఇప్పటిదాకా అర్థమైతే లేదు. బీఆర్ఎస్లో హిందువులకు ఒకటి చెప్తున్నా నేను, ప్లీజ్ దయచేసి చెప్తున్నా, ఇయ్యకండి ఓట్లు. ఈ నా కొడుకులు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నారంటే వేస్తారు మళ్ళీ ఓట్లు? అవసరం లేదు మనకి. ఎందుకు బాయ్, మన పార్టీ ఉంది, అర్థమైందా? మన పార్టీ ఉంది, మన పార్టీకే ఓట్లు వేయండి, ఏ బ్యాంకే వేసే అవసరం లేదు. హిందూ ధర్మానికి ఏ పార్టీ సపోర్ట్ ఇస్తే ఆ పార్టీకి ఓటేయండి. అది కాంగ్రెస్ అయినా సరే సపోర్ట్ ఇస్తే ఓటేయండి. నేను వద్దా లేదు, హిందూ ధర్మానికి సపోర్ట్ కావాలి. హిందువులని ఒక మాట, హిందువులని ఇవ్వడేమన్నా ఇవ్వడేమన్నాడు. ఇది తమాషా అయిపోయింది అందరికీ, తమాషాలు కాకపోతే.
మనం ఇప్పుడు ఇంకో వీడియో నేను ప్లే చేస్తా, ఆ వీడియో ఏందో చూడండి.
जुबली हिल्स में आके मैं अगर जीते तो क्या बनाता रे, वो बोलता मंदिर बनाता। अरे तो मंदिर बना
జూబ్లీహిల్స్ అంటే ఒక రాజకీయ నాయకుడు వచ్చి నేను గెలిస్తే, నన్ను గెలిపిస్తే గుడి కట్టిస్తా అని ఒక మాట అన్నాడంట. అంటే ఏమైంది ఇప్పుడు? కట్టిస్తాడు గుడి, నువ్వేమని ఇస్తున్నావు డబ్బులు? మీ అయ్య ఏమని ఇస్తున్నావు డబ్బులు? వాని ఇష్టం అది, వాని రాజకీయం అది. తమాషా చేస్తున్నావా కేటీఆర్ నువ్వు? కేటీఆర్ నీకే అడుగుతున్నా, తమాషాలు చేస్తున్నావు అంటున్నా. ఏ అమ్మా,
अरे भाई कौन रोक रहा तेरे को? पर बाकी भी कुछ बोल। मैं रोड
అరే క్యా బోల్, ఏం చెప్పాలిరా? నువ్వేం చెప్తావో చూస్తా ఇప్పుడు, నువ్వేం పీక్తావో నేను కూడా చూస్తా. ఈ వీడియో చూడు తర్వాత.
बनाता हूँ, मैं कम्युनिटी हॉल बनाता हूँ, मैं आपके पास
సబ్ అరే తూ క్యా రే, గుజరాత్ మే జాకే దేఖ్, గుజరాత్లో పోయి చూడు డెవలప్మెంట్ అంటే ఏందో తెలుస్తుంది.
कब्रिस्तान
ఏ చెప్రేయాలి వీళ్ళంతా.
का मसला भाई ने उठाया, मैं आपसे वादा कर रहा हूं आज, अगर हुकूमत नहीं मानती है सीधा सीधा जिद्दोजहद करेंगे, जल्द से जल्द इनसे छीनने की कोशिश करेंगे, हासिल करने की कोशिश करेंगे।
ఉటాయా సీదా సీదా కరెంగే.
अगर हुकूमत नहीं मानती दो।
చాలామంది హిందువులకి ఖబ్రిస్తాన్ అంటే ఏదో దేశం అనుకుంటారు, దేశం కాదండి. ఖబ్రిస్తాన్ అంటే సమాధులు అన్నమాట. ఈ సల్మాన్ ఖాన్ ఎవరైతే HYC Salman Khan ఉన్నాడో ఆయన ఒక నినాదం చేసుకుండు, ఏమని? నేను ముస్లింల కోసము ఖబ్రిస్తాన్ చేపిస్తా, ఖబ్రిస్తాన్ మా సొంతం చేసుకుందాము అని ఒక నినాదం అనేది ముంగడు తీసుకొని పోతూ ఉన్నాడు. దాన్ని తీసుకొని వచ్చి కేటీఆర్ని చెప్పిండు. ఈ కేటీఆర్ ఏం చేస్తుండంటే, నేను కట్టిస్తా, నా పార్టీ రూల్లోకి వస్తే నేను కట్టిస్తా, ఖబ్రిస్తాన్ ఎందుకు మొత్తం పాకిస్తాన్ చేద్దాం తెలంగాణ మొత్తం అని మాట్లాడుతుంది. అంటే ఈడ ఒక రాజకీయ నాయకుడు వేరే ఎవరైతే గుడి కట్టిస్తున్నారో వాళ్ళు గుడి కట్టిస్తా హిందువులకి అంటే మాత్రము అది మతతత్వ పార్టీ, ఆ పార్టీలో మతంలో నడుస్తున్న పార్టీ అది. కానీ ఏం పార్టీ ఏంది? కబ్రిస్తాన్ కట్టిస్తా, ఏంది ఇది? సమాధులు కట్టిస్తా అంటుండు ముస్లింల కోసం. ఇది కాదా మతతత్వ పార్టీ? ఒక కమ్యూనిటీకి సంఖ్య నాకకోసలేదా ఈ పార్టీ? హిందువులారా గమనించండి, ఈ పార్టీ వాడు ఏం చేస్తుండు? వేరే వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళ సంకలు నాకుతుండు. ఎందుకు? ఓట్ల కోసం. హిందువుల ఓట్ల కోసం సంకలు నాకాడు. ఎందుకంటే ఈ హిందువులు అనేటోళ్ళు విడిపోయారు కదా, కులాల మధ్యలో ఒకడు, ప్రాంతాల మధ్యలో ఒకడు, భాషల మధ్యలో ఒకడు, సినిమాల మధ్యలో ఒకడు విడిపోయిండు కదా. ఏ మొడ్డవటం ఫరక పడదు వాళ్ళకి. మీరు ఇట్లా చావండి, మీరు మారరు, ఇసుంటే నా కొడుకులు వస్తారు, ఉల్టా ఉల్టా మాట్లాడి వెళ్ళిపోతారు హిందూ ధర్మం గురించి తప్పు తప్పుగా. ఎవడీడ గాజులు వేసుకొని కూర్చోలే, ఎవడు ఈడ కూర్చోలే మా దేవుళ్ళని అంటే తోలు తోలు తీసేస్తాం ఏమనుకుంటారు మీరు?
ఇదంట గుడి కట్టుడు మతతత్వ పార్టీ అంట, గుడి కట్టిస్తే ఇలా వీడు ఖబరిస్తాను, మజీతు, దర్గాలు ఈ పార్టీలో కట్టియొచ్చు. ఆ పార్టీలో గుడి కట్టిస్తా అంటే మాత్రం మతతత్వ పార్టీ. ఇది సిద్ధాంతం వీళ్ళది.
साल में हमारी हुकूमत वापस आ रही, केसीआर साहब फिर चीफ मिनिस्टर बनने वाले हैं। और मैं वादा कर रहा हूं आपको, वादा।
నేను ఒకటే చెప్తున్నా, బీఆర్ఎస్లో హిందువులకు నేను ఒకటే చెప్తున్నా, మస్తు మస్తు షేక్లు ఉన్నాయి గేమ్కి. నెక్స్ట్ వచ్చేది ఏ పార్టీ మీ హూవేకి వదిలేస్తున్నా. ఈ పార్టీ వచ్చిందా సల్మాన్ ఖాన్ ఇవి ఉండుగా ఇడ, ఇగో టోపీ టోపీ మంచి ఇక్కడ అనిపిస్తుంది అనుకుంటా. ఇగో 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 ఈ ఖాన్లు ఈ పార్టీలో ఎంతమంది వస్తారో ఆలోచించుకోండి మీరే. ఎంతమంది ఆతంకవాదులు అయిపోతారో, క్రిమినల్ జైన్ అవుతారో ఆలోచించుకోండి మీరే, ఆలోచించుకోండి మీరే. మీ కళ్ళకి వదిలేస్తున్నా నేను. మా ధర్మానికి మా రామునికి అపోజిట్ వచ్చేనికి గెలిపించడం అవసరమా? బీఆర్ఎస్ పార్టీ అయితే ఏంది, ఏ పార్టీ అయితే ఏంది, సీఎంగా గెలిపించకండి ఎవ్వనికి. మా ధర్మం ఏం చెప్తుంది, మా ధర్మానికి ఎవడు సపోర్ట్ ఇస్తుండు, హిందువులకు ఏమైనా జరిగితే ఎవడు వస్తుండు, మా గుడ్ల మీద దాడి జరిగితే ఈ నా కొడుకులు వచ్చిండా, ఈ నా కొడుకు వచ్చిండా, రాలేడు. మళ్ళీ నా కొడుకుకి మీరు ఎట్లా ఓట్లేస్తారు వాయ్, ఎట్లా ఓట్లేస్తారు? ఖబ్రిస్తాన్ కట్టిస్తా అంటాడు. ఎప్పుడైనా అన్నాడా రామ మందిరం కట్టిస్తా అని? ఎప్పుడైనా అన్నాడా గుళ్ళు కట్టిస్తా అని? అనలేడు, అన్నాడు కూడా. హిందువులకి దయచేసి చెప్తున్నా, మనసులో మాట చెప్తున్నా, హిందువులారా మీ కుల పిచ్చి వదిలేయండి. ఇలాంటి రాజకీయ నాయకులు వస్తారు, కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ నాయకులు రాజకీయం చేస్తారు. వాళ్ళాడ యూనిటీగా ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు. ఎందుకు? యూనిటీ ముఖ్యం మనకి. యూనిటీ ఉంటే మా సంకలు కూడా నాకుతాడు వచ్చి. అర్థమైంది అనుకుంటా. ఈ వీడియోని ప్రతి ఒక్కరి దగ్గరికి షేర్ చేయండి, తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి ఇవ్వండి. ఈ నా కొడుకులని మీరు సపోర్ట్ ఇయ్యకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా సపోర్ట్ ఇయ్యకండి. గుడ్లపైన దాడులు జరిగినప్పుడు ఈ నా కొడుకులు రాలేరు. ఎవరైతే గుడ్లపైన దాడులు జరిగినప్పుడు వచ్చిరో, ఏ పార్టీలు వచ్చిరో, ఎవరైతే వచ్చి మాట్లాడారో వాళ్ళకి మాత్రం ఓటేయర్రి. ఇది నేను చెప్తుంది, దయచేసి చెప్తున్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరి దగ్గరికి షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్కి వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోలు వస్తాయి. లేదా ఎవ్వడు ఇలాంటి మీకు చెప్పడు. ఏ మహాత్మా గాంధీ చెప్పారు, అందరు డబ్బులతోనే అమ్ముకుర్రు. ప్రతి ఒక్క మీడియా డబ్బులతోనే నడుస్తుంది, పార్టీతోనే నడుస్తుంది ప్రతి ఒక్క మీడియా. ఈ తీన్మార్ మల్లన్న కావచ్చు, ఎవడైనా కావచ్చు, యూట్యూబ్ ఛానల్ పెట్టి నకరాలు దెంగేటోళ్ళు అందరూ ఒక పార్టీ సంకలు నాకేటోళ్ళే. ఇలాంటి వీడియోలు ఎవ్వడు తీయడు, నేను తప్ప. దయచేసి చెప్తున్నా, హిందుత్వం బతకాల, హిందుత్వంలో మనమందరం బతకాల. ఇదే హిందుత్వం ఉంటేనే నా దేశం ఉంటుంది, హిందుత్వం లేకపోతే ఈ దేశం కూడా ఉండదు. ఒక పాకిస్తాన్, బంగ్లాదేశ్ అయిపోతుంది. ఇదే సత్యం, మీరు నమ్మిన నమ్మకమేనా? ఈ వీడియో ప్రతి ఒక్కరి దగ్గరికి షేర్ చేయండి. ముఖ్యంగా నాకు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తేనే ఇలాంటి నా కొడుకులను బయటికి తీసుకొచ్చి మరీ కొడతాం, మాకు సపోర్ట్ ఇస్తే అంతే. జై శ్రీరామ్.